మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇవాళ కందిపప్పుతోటి bakshalu చేస్తున్నా, polelu.
ఓకే, సూపర్ ఉంటాయి.
సూపర్ ఉంటాయి.
మరి పండుగ వస్తుంది ఉగాది, చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ వీడియో చూడండి కంపల్సరీ.
కందిపప్పుతో చాలా మటుకు శనగపప్పుతో చేస్తారు కదా, కందిపప్పుతో చాలామంది తెలియదు. కందిపప్పుతో చేసి చూపిస్తే ఇవాళ.
ఓకే.
ఈ ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నా. ఇక కడుక్కుందాము కందిపప్పు మంచిగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి.
సో నీట్గా రెండు మూడు సార్లు పప్పు అయితే కడుక్కోవాలి.
కడగాలి. కడిగిన కొద్దిగా ఇలా వెళ్తూనే ఉంటుంది. ఇక మంచిగా రెండు మూడు సార్లు కడుక్కొని వచ్చిన. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకుందాము. రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నా. ఇలా కొంచెం పసుపు వేసుకుందాం ఇలానే వాటర్. ఇక స్టవ్ ముట్టించుకొని పెట్టుకుందాం స్టవ్ మీద. కందిపప్పు కుక్కర్ ఉడకబెట్టద్దు, బొగాన్ని ఉడకబెడితే బాగా. కానీ మెత్తగా ఉడికిపోతుంది అప్పుడే. మెత్తగా ఉడికితే బెల్లము చక్కెర ఏది పట్టదు ఎక్కువ, సప్పగా అయితే పోలేము. అందుకే కుక్కర్ ఇలా బొగాన్ని ఉడకబెట్టుకుంటాం కదా, మనం ఎట్లా ఉడకాలంటే కొంచెం పలుకుండగానే తీసుకోవాలి. ఇక కందిపప్పు ఉడికింది, ఇక ఇలానే ఉడకాలి. ఇక దీనికి ఇది పెట్టిన నీళ్ళ కాడికి వీటికి సైజ్ అయింది, పప్పు ఉడికింది. ఇది తీసుకుందాము. ఇలా కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఇది వంపుకుందాము. ఇక వాటర్ ఇక వంపేసుకున్నాము. ఈ వాటర్ వెళ్ళింది మనం పెట్టుకున్న నీళ్ళకు ఆ పప్పు ఉడకంగా ఆ వాటర్ వెళ్ళింది. ఇది పప్పు చల్లగా కావాలి. ఇక చల్లగా అయినాక చూపిస్తాం మళ్ళీ. ఇక కందిపప్పు చల్లగా అయింది, కట్ట వంపి పెట్టినాం కదా, ఇది చల్లగా అయింది. ఇది మిక్సీకి వేసుకుందాం ఇప్పుడు. ఇక మిక్సీ పట్టిన పప్పు వేసుకుందాం. ఇలా పొడి పొడిగానే ఉండాలి, నీరు లేకుండా వంపుకోవాలి పప్పు.
ఇక బెల్లము, ఇది బెల్లం కరగబెట్టుకుందాం కొంచెము, ఎందుకంటే ఇట్లా చెత్త గీత ఉంటుంది ఉసుక గీట. గ్లాస్ పప్పుకు ఒక గ్లాస్ పప్పుకు ఒక గ్లాసు బెల్లం, కొన్ని ఒక సుక్కాని నీళ్ళు పోసి కరగబెట్టుకుందాం బెల్లము. స్టవ్ ముట్టించుకున్నా, ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. ఇక బెల్లం కరిగింది, ఇలా వడగట్టుకుందాం. ఇలా ఇంత వెళ్ళింది చూడు చెత్త. ఇలా పాకం వేసుకున్నాం కదా, కలుపుకుందాం. పాకం ఏం కాదు, బెల్లం కరిగిందంటే చాలు. కొన్ని వాటర్ పోసి ఇట్లా బెల్లం కరిగించుకొని ఇట్లా పప్పు మిక్సీకి వేసుకున్నాక పొడి పొడి ఉంటుంది కదా, అలా ఈ బెల్లం పాకంలాగా పోసి కలుపుకుంటే అయిపోయి మొత్తం ఈజీగా కలుస్తుంది. ఇంకో సొంటి కొంచెం అంతా సొంటి వేసుకుందాము. ఇంకో రెండు ఇలాచీలు వచ్చిన రెండు ఇలాచీలు కూడా పొట్టుతో సహా వేసుకుందాం. కొంచెం అంతా సోంపు, ఇక సన్నమైంది పొడి వేసుకుందాము. ఇది బాగా కలుపుకుందాము. ఇలాచి సోంపు సొంటి వేసుకోవాలి. polelu మస్తు టేస్ట్ ఉంటాయి, బాగుంటాయి. కడుపు నొప్పి కూడా ఉండదు. శనగపప్పు తింటే కడుపు నొప్పి అంటారు. ఇట్లా కందిపప్పుతో ఇట్లా చేసుకోరు. కంపల్సరీ సోంపు సొంటి అయితే వేసుకోవాలి. నువ్వు ఇలా ఇలా చేసుకున్నా సరే వేసుకోకున్నా సరే కానీ సోంపు సొంటి అయితే వేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి తడుపుకుందాము. గోధుమ పిండి ఇది, ఇలా ఏం లేదు, గోధుమలు తీసుకొని పట్టించిన పిండి, అచ్చం గోధుమ పిండి. కొంచెం ఉప్పు వేద్దాం ఇలా పిండిలా. ఇక వాటర్ పోసి కలుపుదాము.
ఇక అందరూ రవ్వ పోస్తామంటారు, మళ్ళీ మైదాపిండి అంటారు. అచ్చం గోధుమ పిండితో ఎక్కువ చేయలేరు. నేను అచ్చం గోధుమ పిండితోనే చేస్తున్నాను. మైదాపిండి అంత మంచిది కాదంటారు కదా, మైదాపిండి నేను ఎప్పుడు వెయ్యా, గోధుమ పిండి రవ్వ కూడా వెయ్య. బొంబాయి రవ్వ వేస్తారు కొంతమంది, అచ్చం గోధుమ పిండితోనే చేస్తాను నేను. ఇంకా పిండి అయిపోయింది కలుపుడు, నానబెట్టుకోవాలి. ఇది నేను నూనె గిట్ట ఏం వేయలేను. పెంక వేడి పెట్టిన పోలేలు చేయడానికి. ఇంకా పిండి తడిపి పెట్టినా కదా, నానుతుంది ఒక గంట సేపు అని. ఇంకా నానింది. ఇప్పుడు polelu చేసుకుందాం. మళ్ళీ ఇట్లా మెతుక్కోవాలి. ఇంకా నూనె గిన్నె ఏం వేయలేకూడదు కదా, ఇప్పుడు కొంచెం ఒక సుక్క నూనె రుద్దుకుంటా. ఈ పిండి మంచిగా నానింది, polelu చేసుకుందాం ఇప్పుడు. ఇంకా పిండి మళ్ళీ మెతుకున్నా కదా, ఇప్పుడు కవర్ తీసుకున్నా. ఇది గోధుమ పిండి కవర్, ఆశీర్వాద్ అంటే ఇప్పటిది కాదు, ఆశీర్వాద్ పిండి అనుకున్నారు, గోధుమలు పట్టించిన.
ఆశీర్వాద్ పిండి కాబట్టి మీరు ఏదైనా
ఇది ఎప్పటిదో నేను దాపెట్టి పెట్టుకున్నా,
పనికి వస్తుంది పోలీల కానీ.
పోలేలకు పనిచేస్తుందని దాపెట్టి పెట్టుకున్నా. ఈ చేప bakshalu చేసి కూడా దాపెడతాను మళ్ళీ దీన్ని నేను మంచిగా కడిగి పెట్టుకుంటా. ఇప్పుడు ఈ పేపర్కి నూనె రుద్దుకుందాము. ఇక కొంచెం పిండి తీసుకుందాం ఇప్పుడు పోలేలకు. ఇలా అనాలి. ఇంకా నూనె వేసుకొని ఇక చేసుకుందాం పోలే. బెల్లం కట్ట కూడా రుద్దుకోవాలి నూనె. ఇట్లా పేపర్ జరుపుకుంటూనే చేసుకోవాలి, ఎక్కువ ప్రెషర్ పెట్టద్దు అనాథని.
పిండి ఆల్రెడీ మెత్తగా ఉంటుంది, పూర్ణం కూడా మనకు మెత్తగానే ఉంటుంది కాబట్టి లైట్గా అంటే సరిపోతుంది.
పెంకకు నూనె రుద్దుకోవాలి. అది కాలేలోపు ఇది చేసుకుందాం. మళ్ళీ ఇక్కడ చేసుకుంటూ ఉండాలి.
సో ఫటాఫట్ కావాలంటే
ఇట్లా చేసుకోవాలి. కొంతమంది ఏమో ఇవన్నీ చేసి పెట్టి చేసుకుంటారు. అన్నీ ఇట్లా చేసుకోవాలి. నూనె వేసుకొని మళ్ళీ ఇది ఉల్లి పెట్టుకోవాలి. ఇది మలిపేసుకుందాం మళ్ళీ.
చూడండి పోలు అయితే రెడీ అయింది.
సూపర్ సూపర్ పోలే. గోధుమ పిండి కదా, అచ్చం గోధుమ పిండి ఇలాగనే వస్తాయి. మైదా పిండి అయితే తెల్లగా వస్తాయి.
సో ఇంక అన్నీ ఇదే ప్రాసెస్గా.
బెల్లం పోలేలు ఆల్రెడీ మే నల్లగానే ఉంటాయి. కాకపోతే ఇది గోధుమ పిండి అయిపోయాక ఇంకా కొంచెం నల్లగా కనిపిస్తాయి. కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటాయి.
చూడండి polelu అయితే ఇంకా రెడీ అవుతున్నాయి మెల్లగా. సూపర్ సూపర్ ఉన్నాయి. కలర్ చూడండి ఎట్లా ఉన్నాయో.
నెయ్యితో చేసిన పోలేలాగా వస్తుంది.
మీరు తినేటప్పుడు కావాలంటే నెయ్యి పెట్టుకొని తినొచ్చు వీటికి.
నెయ్యి ఆ నెయ్యి పాలు పోసుకొని తినాలి, సూపర్గా ఉంటాయి. నేను మెత్తగా ఉంటాయా నూనెనే పెడతా. ఇక నెయ్యి పెట్టాలంటే కూడా నెయ్యి polelu కూడా చూపి నూనె బదులు నెయ్యి వేస్తా అంతే.
సో చూసారు కదండి, బెల్లం polelu అయితే రెడీ అయిపోయినాయి. కందిపప్పుతోని చాలా టేస్టీగా ఉంటాయి. మనం మైదాపిండి కూడా వాడలే కాబట్టి మంచిగా హెల్తీగా
నెయ్యి పోసుకొని మంచిగా తినొచ్చు.
ఎవరైనా తినేసేయచ్చు.
వేడి వేడి polelu సూపర్గా తినొచ్చు.
చూడండి మంచి కలర్ఫుల్గా ఎంతమందికి తినాలనిపిస్తుంది వెంటనే కామెంట్ చేసేయండి కింద.
సూపర్ సూపర్గా అనిపిస్తుంది.
సో నెయ్యి వేసుకొని వేడి వేడిగా మంచిగా పాలన్న పోసుకోండి, చక్కెర నీళ్ళన్న పోసుకొని తినొచ్చు ఇక polelu, లేకపోతే ఒట్టిదన్నా తినేసేయచ్చు.
పాలు పోసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్. బెల్లం పోలే కందిపప్పు సూపర్ అంటే సూపర్.
సో చూసారు కదండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.